అది సెక్యులర్ దేశం, అక్కడ మత సామరస్యం ఉంది. కానీ గత 2 నెలల్లో ఆ దేశంలో పరిణామాలు మారిపోయాయి. దేశవ్యాప్తంగా ఆందోళనలు వెల్లువెత్తడంతో ప్రధాని రాజీనామా చేసి దేశం విడిచి వెళ్లిపోయారు. దీంతో అక్కడి ముస్లింలు రెచ్చిపోయారు. మైనార్టీలైన హిందువులను లక్ష్యంగా చేసుకున్నారు. ఆలయాలను, ఇళ్లను ధ్వంసం చేశారు. వ్యాపారాలను లూటీ చేశారు. కానీ తాత్కాలిక ప్రభుత్వం మాత్రం అవి రాజకీయ దాడులేనని సమర్థించుకుంది. దుర్గపూజ సమీపిస్తున్న తరుణంలో మరో కీలకమైన నిర్ణయం తీసుకుంది. ముస్లింల ప్రార్థన సమయంలో పూజలను నిలిపివేయాలని తేల్చి చెప్పింది. ఆ దేశం ఏదో ఇప్పటికే అర్థమై ఉంటుంది, అది bangladesh. అయితే bangladesh లో తాత్కాలిక ప్రభుత్వం హిందువులపై కక్షగట్టిందా? bangladesh లో మత సామరస్యం ఇక్కడ కలేనా? ఈ స్టోరీలో చూద్దాం.
హిందువులను bangladesh టార్గెట్ చేస్తోందా? నమాజ్ టైంలో పూజలు ఆపాల్సి bangladesh మత సామరస్య దేశమేనా? వినాయక చవితి తర్వాత వచ్చేది దుర్గా పూజలు. హిందువులు నిర్వహించే పండుగల్లో అత్యంత కీలకమైనవి ఈ పూజలే. ప్రత్యేకించి బెంగాలీ సంస్కృతిలో దుర్గా పూజలను అత్యంత వైభవంగా కన్నుల పండువగా నిర్వహిస్తారు. ఈ క్రమంలోనే పశ్చిమ బెంగాల్, bangladesh లోని హిందువులు ఈ పండుగ కోసమే ఏడాదంతా ఎదురుచూస్తారు. దుర్గా పూజలంటే అమ్మవారికి డ్రమ్స్, డప్పుల మోతతో, ఘంటారావాలతో పూజలు నిర్వహిస్తారు. కానీ ఈసారి bangladesh లో వేడుకలకు ఇబ్బందులేర్పడ్డాయి. నిశ్శబ్దంగా ఉత్సవాలను జరుపుకోవాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి. మీరు విన్నది నిజమే. తాజాగా ఢాకాలోని తాత్కాలిక ప్రభుత్వం కొత్త ఆదేశాలను జారీ చేసింది. ముస్లింల ప్రార్థనల సమయంలో హిందువులు పూజలు నిలిపివేయాల్సిందిగా ఆర్డర్ ఇచ్చింది. మీకు తెలుసా, ముస్లింలు రోజులో 5 సార్లు ప్రార్థనలు చేస్తారు. ఈ ప్రార్థనలకు పిలుపునివ్వటాన్ని అజాన్గా ముస్లింలు పేర్కొంటారు. రోజుకు 5 సార్లు చేసే ప్రార్థనలను నమాజ్ అని కూడా పిలుస్తుంటారు. అంటే అజాన్కు 5 నిమిషాల ముందు దుర్గా పూజలను ఆపేయాలని మధ్యంతర ప్రభుత్వం స్పష్టంగా ఆదేశించింది. నమాజ్ పూర్తయ్యే వరకు కూడా పూజలు జరపరాదన్నమాట. అంతేకాదు, పూజల్లో భాగంగా సంగీత వాయిద్యాలను, మతపరమైన కీర్తనలను ఆలపించరాదు. నిత్యమిచ్చే హారతులను కూడా నిలిపేయమని ఢాకా ఆదేశించింది. ఈ ఆదేశాలను మధ్యంతర ప్రభుత్వం హోంమంత్రి జారీ చేశారు. అన్ని పూజా కమిటీలు అంగీకరించినట్టు హోంమంత్రి స్పష్టం చేశారు. దుర్గా మండపాల వద్ద 24 గంటల పాటు భద్రత కల్పిస్తామని మధ్యంతర ప్రభుత్వం తెలిపింది. ఎందుకీ భద్రత అంటే bangladesh లో షేక్ హసీనా రాజీనామా చేసి భారత్కు వెళ్లిపోయింది. దీంతో అక్కడి హిందువులను బంగ్లాదేశీయులు టార్గెట్ చేశారు. ఇప్పటివరకు 200కు పైగా హిందువులపై దాడులు జరిగినట్టు నివేదికలు వెల్లడిస్తున్నాయి. ఈ నేపథ్యంలో పూజా ప్రాంతాలు కూడా ప్రధాన లక్ష్యాలుగా మారే ప్రమాదం ఉందన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అయితే పూజల్ని సైలెంట్గా నిర్వహించుకోవాలనే ఆదేశాలు అవసరమా అంటే ఇవేమీ కొత్త ఆదేశాలు ఎంతమాత్రమూ కాదు. గతేడాది షేక్ హసీనా సైతం నమాజ్ సమయాల్లో పూజల్ని నిలిపేయాలని హిందువులను కోరారు. సో పూజల విషయంలో మధ్యంతర ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలు కొత్తేమీ కాదని స్పష్టంగా తెలుస్తోంది. కానీ bangladesh సొసైటీలో లౌకికవాదం ఎలా ఉందో ఇది బహిర్గతం చేస్తుంది. ఇప్పుడు bangladesh అనుసరిస్తున్న విధానాలు ఏమాత్రం భారత్లో అనుసరిస్తున్నట్టుగా ఉండవు. పశ్చిమ దేశాల్లోనూ ఇలాంటి ఆదేశాలు జారీ చేయటం లేదు. ఓ రకంగా చెప్పాలంటే bangladesh అనుసరిస్తున్న లౌకిక విధానం విరుద్ధమైంది. bangladesh రాజ్యాంగంలోని ఆర్టికల్ 8 ప్రకారం bangladesh సెక్యులర్ కంట్రీ. అందులోని ఆర్టికల్ 2Aను చూడండి. bangladesh జాతీయ మతం ఇస్లాంగా పేర్కొంటోంది. ఇక్కడున్న సమస్య ఏంటో అర్థమైందా? ఆర్టికల్ 8 ప్రకారం bangladesh సెక్యులర్ దేశం, కానీ ఆర్టికల్ 2A ప్రకారం ఇస్లామిక్ దేశం. ఈ నేపథ్యంలోనే bangladesh లో ఇలాంటి విరుద్ధమైన ఆదేశాలను అక్కడి ప్రభుత్వాలు జారీ చేస్తున్నాయి. బహుశా ఇతర మతాల్ని కూడా ఢాకా సహనంతో చూస్తుండొచ్చు. కానీ ప్రతిసారి ఇస్లాంకే తొలి ప్రాధాన్యమిస్తోంది. కరాఖండిగా చెప్పాలంటే ఇది పక్షపాత ధోరణి. bangladesh సెక్యులరిజంలో ఉన్న ఈ వైరుధ్యాన్ని తమకు అనుకూలంగా ఉపయోగించుకోవటానికి అక్కడి ఇస్లామిస్టులు తీవ్రంగా యత్నిస్తున్నారు. ప్రత్యేకించి జమాతే ఇస్లామీ మరింత దూకుడును ప్రదర్శిస్తోంది. వారి లక్ష్యం bangladesh ను ఇస్లామిస్ట్ దేశంగా మార్చి షరియా చట్టాలను అమలు చేయటమే. షరియా చట్టం అమలు చేస్తున్న ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్లో మహిళల పరిస్థితి ఎంత దారుణంగా ఉందో మనం చూస్తూనే ఉన్నాం. అలాంటి క్రూరమైన విధానాలను జమాతే ఇస్లామీ తేవాలని కోరుకుంటోంది. అందుకే తీవ్రవాద భావాలున్న జమాతే ఇస్లామీని షేక్ హసీనా ప్రభుత్వం నిషేధించింది. అయితే మహమ్మద్ యూనిస్ కూడా అలాగే చేస్తారా అంటే కనీసం జమాతేను నిషేధించడంపై ఆయనకు ఆసక్తి ఉందా? తాజాగా యూనిస్ జాతినుద్దేశించి ప్రసంగించారు. ప్రజలు మత సామరస్యాన్ని, ఐక్యతను పాటించాలని పిలుపునిచ్చాడు. ఎవరూ చట్టాన్ని తమ చేతుల్లోకి తీసుకోరాదంటూ యూనిస్ హెచ్చరించాడు. bangladesh మత సామరస్య దేశమని, దానికి ఎవరూ భంగం కలిగించరాదని యూనిస్ పిలుపునిచ్చాడు. ఎవరైనా సామాజిక ఉద్రిక్తతలకు యత్నిస్తే తప్పకుండా శిక్షిస్తామని హెచ్చరించాడు. అంతేకాకుండా 6 కమిటీలను bangladesh ప్రధాన సలహాదారు ప్రకటించాడు. ఆ కమిటీలు వివిధ రంగాల్లో సంస్కరణలు తీసుకురానున్నట్టు వెల్లడించారు. ఎన్నికల విధానం, పోలీసు పాలనా విధానం, న్యాయ వ్యవస్థ, అవినీతి నిరోధక డ్రైవ్, పరిపాలనా విభాగం, రాజ్యాంగంలో సంస్కరణలు తీసుకురానున్నారు. అయితే మత సామరస్యంపై మాత్రం కమిటీ వేయలేదు. తాజా పరిణామాలను చూస్తుంటే మత సామరస్యాన్ని మధ్యంతర ప్రభుత్వం పక్కన పెట్టేసింది. వారం రోజుల క్రితం మహమ్మద్ యూనిస్ వ్యాఖ్యలను చూడండి. హిందువులపై దాడుల్ని అతిశయోక్తిగా ఆయన అభివర్ణించారు. అవన్నీ రాజకీయ దాడులుగానే పేర్కొన్నారు. మతపరమైన దాడులు కాదని కొట్టిపారేశారు. బహుశా మారణహోమంపై వాదనలు అతిశయోక్తిగానే ఉండొచ్చు. కానీ చాలామంది హిందువులు bangladesh లో దాడులకు గురయ్యారు. వారి ఇళ్లను కూల్చేశారు. వారి వ్యాపారాలను దోచుకున్నారు. వారికి న్యాయం ఎక్కడ చేశారు? bangladesh ని వదిలి భారత్లో తలదాచుకుంటున్న షేక్ హసీనాపై 100కు పైగా కేసులు నమోదు చేశారు. ఆమెను అప్పగించాలంటూ భారత్తో సంబంధాలను పణంగా పెడుతున్నారు. కానీ ఇస్లామిస్ట్ ఆందోళనకారులను అడ్డుకోవటంలో మాత్రం ఢాకా పాలకులు విఫలమయ్యారు. దీన్ని బట్టే తాత్కాలిక ప్రభుత్వం ప్రాధాన్యాలేంటో స్పష్టంగా తెలుస్తోంది. భయంకరమైన విషయం ఏంటంటే మత సామరస్యంపై ఎలాంటి చర్చలు bangladesh లో జరగటం లేదు. అదే సమయంలో bangladesh ప్రజల్లో భారత్పై వ్యతిరేకత పెరుగుతోంది. ఇందుకు మొదటి కారణం మరెవరూ కాదు, స్వయంగా షేక్ హసీనానే.
ఆమె భారత్లో తలదాచుకోవటంతో ఢాకాలోని కొన్ని వర్గాలకు ఆయుధమిచ్చినట్టయింది. దీంతో విద్యార్థి నాయకులు, bangladesh పార్టీలు భారత్ను టార్గెట్ చేశాయి. ఇక రెండో కారణం మాత్రం వరదలు. ఇటీవల భారీ వర్షాలు భారత్లోని ఈశాన్య రాష్ట్రాలతో పాటు పశ్చిమ bangladesh ను వరదల్లో ముంచెత్తాయి. bangladesh లోని 11 జిల్లాలు వరద ముంపునకు గురయ్యాయి. సుమారు 10 లక్షల మంది ఈ వరద కారణంగా సొంతూళ్లను వదిలేసి వెళ్లిపోయారు. అయితే ఈ వరదలకు కారణం భారతేనంటూ పలువురు బంగ్లాదేశీయులు ఆరోపించారు. ఎగువన ఉన్న డ్యాం గేట్లను ఎత్తివేయడంతోనే తమ దేశంలోని పలు ప్రాంతాలను వరద ముంచేసిందంటూ బంగ్లాదేశీయులు మండిపడుతున్నారు. షేక్ హసీనా ప్రభుత్వాన్ని పడగొట్టినందుకు భారత్ ఈ రకంగా పగ తీర్చుకుంటుందని చాలామంది నమ్ముతున్నారు. అయితే ఇలాంటి ఆరోపణల్ని భారత్ తోసిపుచ్చింది. వాస్తవానికి పలు ఫ్యాక్ట్ చెకింగ్ సంస్థలు భారత్ ఎలాంటి వరద కుట్రలకు పాల్పడలేదని తేల్చి చెప్పాయి. ఈ వరదలకు కారణం ప్రకృతే కారణమని స్పష్టంగా చెప్తున్నాయి. వాతావరణ మార్పులతోనే వరదలొచ్చినట్టు క్లియర్గా చెప్తున్నారు. కానీ bangladesh పొలిటికల్ క్లైమేట్ మాత్రం వరదల్ని ఆయుధంగా మార్చుకున్నాయి. ప్రజల్లో భారత్పై వ్యతిరేక విష ప్రచారాన్ని చేపట్టాయి. ఇలాంటి వాటిని యూనిస్ ప్రభుత్వం అడ్డుకోవాలి. ఇక bangladesh లోని హిందువులకు భద్రత కల్పించాలి. ఇప్పటికైనా మించిపోయింది ఏమీ లేదు. యూనిస్ ప్రభుత్వం మత సామరస్యం, లౌకికవాదంపై చర్చలను జరపాలి. అందుకు వచ్చే దుర్గాపూజ bangladesh పాలకులకు సరైన సమయం. bangladesh వ్యాప్తంగా 32,000కు పైగా దుర్గా మండపాలను ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఈ ఉత్సవాలు ఎలా జరుగుతాయో అన్న ఆందోళనలు నెలకొన్నాయి. ఈ పూజలు ఎంత సురక్షితంగా జరుగుతాయో, ఎంత ఉత్సాహంగా నిర్వహిస్తారో, ఏ మేరకు హిందువులను కలుపుకుని వెళ్తారో అన్న చర్చ ఇప్పుడు జోరుగా సాగుతోంది. వేడుకలకు ముందొస్తున్న సంకేతాలు మాత్రం ఏ మాత్రం సంతృప్తికరంగా లేవు. అయితే అక్టోబర్లో ఎలాంటి పరిణామాలు జరుగుతాయో వేచి చూడాల్సిందే.